హైదరాబాద్ ఎయిర్ ఇండియా వన్ జీరో వన్ రిటర్నింగ్ డ్యూ టు మెడికల్ ఎమర్జెన్సీ అలాగే ఉండండి హో మై గాడ్ హైమ్ ఆల్ రైట్ పోచారం పోచమ్మ తల్లే నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు బయటికి దారి తెలుసు బాయ్ జెంట్మెన్ బై సెవెంటీ కిలోస్ పడిది పడింది అవునయ్యా రంభారావునే తొడ మీద పచ్చిపట్టు కూడా చూస్తావా సారీ సార్ పడింది కుంపలి గలు సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కుంపలి మీదకి పోని చెప్పాం కాదు ఐదు నిమిషాలు మీ ఇంటి ముందు ఉంటాను రెడీగా ఉండు వద్దున్నాయండ్రాడు ఫోన్ చేశాడ్రా ఎవరు సైలెన్స్ రా పాణి వచ్చాడని చెప్పాడ్రా పానీనా పానీని చూడాలంటే ఎనిమిది కల్లా మన కాలేజ్ వాటర్ ట్యాంక్ మీద గమనాడు కాల్లో ఉన్న ఫ్లైట్ లో గుండె నప్పించి ఇంచేసి దిగి ఓ వచ్చాను దానికి తర్వాత ఎందుకు కానీ ముందు బయటికి రా ఇదిగో బండి వచ్చేస్తున్నాను బండి వచ్చేస్తున్నాను బంగారు నేను బయటకి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను ఓ థ్యాంక్స్ షూస్ మర్చిపోయాను మా ఫ్రెండ్ పాణి దొరికేట ఓకే బాయ్ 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 ఏంటి అయ్యో సాక్స్ అక్కల వాసన వస్తున్నాయి వెళ్ళొస్తారు ఓకే వచ్చి చెప్తాను బాయ్ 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 ప్యాంట్ వేసుకొని వెళ్ళరా ఇక్కడ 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 ఆగా సార్ ఫిల్మ్ నగర్ క్లబ్ కి నగర్ క్లబ్ కి ముందు ఇంజనీరింగ్ కాలేజ్ సార్ మర్చిపోయావా లైక్ ఫ్యాషన్ స్టాప్ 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 రారా సార్ ఫిల్మ్ లాగ క్లబ్ కి ఎందుకు టెన్షన్ పడతావ్ స్ట్రెయిట్ గా ఎయిర్పోర్ట్ కి వెళ్ళు అక్కడ అనే నీ కోసం వెయిట్ చేస్తుంటాడు ఆయన కిచెన్ క్లబ్ కి ఆయన పేరు కూడా హలో నేను రంబారావు మాట్లాడుతున్నాను బండి ఎక్కడ అన్ని ప్లేస్ లు చూసేసానయ్యా ఇంక రంబే మాత్రమే బాకీ పాని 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 రే శ్రీనివాస్ పాణి ఎక్కడా పాణి చెప్పరా పాణి ఎక్కడ వచ్చారా తోకలేని కోతుళ్ళారా ఐఎమ్ బ్యాక్ హ్యావ్ అ డ్రింక్ మ్యాన్ యూ టు పాణి ఎక్కడా ముందు చూడండి ఎలా ఉంది సూపర్గా ఉంది రే నా పెళ్ళాన్ని కాదురా బ్యాక్గ్రౌండ్ లో హౌస్ చూడండి ఫోర్ మిలియన్ యుఎస్ డాలర్స్ రేయ్ నేను ఇంటి గురించే చెప్పానురా అవును వైఫ్ యావరేజ్ స్విమ్మింగ్ పూల్ హీటెడ్ లివింగ్ రూమ్ మేపుల్ వుడ్ ఫ్లోరింగ్ మై న్యూ లాంబోగిని 6496 cc రే నువ్వు రియల్ ఎస్టేట్ ఏజెంట్ వా ఏంట్రా ఐ కొలంతా ఎక్కడరా ఎక్కడ రా కమ్ విత్ మీ ఏంట్రా వీడు ఏం ఈ డేట్ గుర్తుంచుకోండి రా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరు ఎవడు గొప్పడవుతాడో చూసుకుందాం బెట్రా దమ్ముందరా మగాడు అయితే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఎక్కడే ఆ పానీగాడితో కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా చెప్తా పానీ వచ్చాను ఫ్లైట్ అభిదీకి వచ్చాను వీడు ప్యాంట్ కూడా తీసుకొని వచ్చాడు. పదేళ్ళుగా ఏళ్ళగా వాడు బతుకునా లేడా కూడా తెలియదు. నీ తొక్కలో పెట్టు కోసం వాడు వస్తాడే మనం రమణావా? కోల్డ్ డుడ్స్. అడికరాడ మా నాకు తెలుసు. వీడు తుప్పనేట. వినికిడి ఎంత? ఒక పనిరా. ఆగరా ఆగరా మొదలేరా. మరి ఎక్కడికి రమణా ఇక్కడ రమణా. पाणी గాని చూద్దామనే వెళ్ళి చూద్దాం. ఆడు గోప్పోడు నేను గొప్ప చూద్దాం. అంటే వాడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసు అనమాట ఎస్. पाणी ఎక్కడ ఉన్నాడు? టానిక్ వ్యాలీ అర్థం కాలేదా అర్రక్కు పాడి పంచభట్ల సారంగ పాడి పేరు చూసి నవ్వుకోవచ్చు వాడిని చూస్తే మెచ్చుకోవాల్సిందే ఇరవైళ్ళ అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు మేమేంటో స్పీడ్గా పరిగెత్తకపోతే పక్కవాడి తొక్కేసి ముందుకు అంతెందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పామ్స్ తోటి పోటీ పడిగలవాలి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ ఇంజనీర్ పుట్టాడు అండ్ మై సీల్డ్ నేనేం అవ్వాలనుకుంటున్నాను నన్నెవరూ అడగలేదు శనక్కల నికి వెంకట్ రామకృష్ణ పంచపట్ల సారంగపల్లి రూమ్ నెంబర్ థర్టీ ఫోర్ రావాల నా పేరు మరగతమణి ఎంఎం ఇక్కడున్న ఇంజనీర్లు అందరూ నన్ను అని పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం బట్టలు ఉతకడం అయన్ చేయడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి ఫిక్స్డ్ రేట్ నో బార్గింగ్ ఏ మిలిమీటర్ ఓకే నిమిషం ఫోటో తీస్తున్నారా తీయండి తీయండి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ అమ్మ జిగా బైట్ బట్ నథింగ్ బైట్ సరస్వతి నమస్తే వరదే ఏం భక్తి ఐ వెంకట్ నా పేరు నిఖిల్ గురువు గారు గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేయచ్చు అనుకుంటున్నారు నీ మీటర్ అంతా ఒక కిలోమీటర్ ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగుల కి రెండు కిలోమీటర్లకి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్రన్ నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కన్నాళ్ళు లేని రాయలు వేసుకోవడం మర్చిపోకు చెప్పింది చేస్తే స్నేహం చెయ్యకపోతే కోపం వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాలం మీద పట్ట కానీ మాకు దొరికింది పాణి స్నేహం ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూసాను వస్తున్నాడు కొత్త పక్కరా నమస్తే నువ్వు తమ్ముడు నీ పేరేంట్రా పంచభట్ల సారంగపాణి ఇదేం పేర్రా పంచభట్ల సినిమాలు పాటలు రాస్తారే భాస్కర్ భట్ల ఆయన సరే సరే పాజిక్ ప్యాంటు చేయమ్మా చెప్తున్నాడుగా తియ్యమ్మా తమ్ముడో తేయ్ ఏయ్ నీకేమన్నా చూడ ఏంట్రా పొగరు కాంచన గన్గా చల్లగా ఉందా తడి ప్యాంటుతో ఉంటే జలుబు చేసి జ్వరం వస్తుంది తేయ్ ఏంటి హౌనస్ హౌలేస్ అవునష్మి నువ్వు క్రిస్టియన్వా ఏయ్ చూడ సార్ చెప్పరా ఇకే ఏం చేయాలి చెప్పరా టేక్ ఆఫ్ యువర్ ప్యాంట్స్ మ్యాన్ ఆర్ హెల్ప్ ఇస్ ఆన్ యు అవును నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్ లో బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు ఐ వాస్ బోర్న్ ఇన్ హైదరాబాద్ స్టడీడ్ ఇన్ కాలిఫోర్నియా సో లిటిల్ స్లో ఇన్ తెలుగు ఇక్కడ ఏమీ తొందర లేదు నువ్వు తెలుగులోనే చెప్పించావు ఏంటి అప్పుడే ప్యాంట్లు వేసారు ఇవ్వండి తక్షణమే దిగువస్త్రములు తొలగించండి లేని ఎడల వీరు మీపై మూత్రాభిషేకము చేయుదురు మూత్రాభిషేకమా ఏంట్రా ఇది ఇదే తెలుగురా డిక్షనరీ తెలుగురా బావా ఇదేంట్రా నువ్వు నువ్విప్పుడు బయటికి రాలేదనుకో బిడ్డాని తలుపు మీదే నేను మూత్రాభిషేకం చేసేస్తాను దంకెలు లెక్క పెడతాను నువ్వు బయటికి రాలేదనుకో ఈ సెమిస్టర్ మొత్తం నీ రూమ్ తలుపు మీదే ఒంటేలు పోస్తా ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది 待て యు ఆర్ గ్రేట్ మమ్మల్ని ఆశ్రవదించండి సాల్ట్ వాటర్ ఇస్ అ గ్రేట్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఎయిత్ స్టాండర్డ్ ఫిజిక్స్ లో చదివాము పానీ అప్లై చేసే డాక్టర్ విరూపాక్ష సుందరం ఐసి ప్రిన్సిపల్ స్టూడెంట్స్ ముద్దుగా వైరస్ ని పిలుస్తారు వైరస్ కి ప్రతిదానిలో పోటీ పోటీ ఏదైనా తనే గెలవాలనుకుంటాడు పంచువాలిటీకి ప్రాణం ఇచ్చే టైం టైం సేవ్ చేయడానికి షర్ట్ కి బటన్స్ పెట్టుకోడు వెల్కమ్ టై కట్